కేజీఎఫ్ సినిమాతో దేశం మొత్తం తన వైపు చూసేలా చేసిన డైరెక్టర్ prashanth neel తన తర్వాత సినిమాని prabhas తో చేస్తానని అనౌన్స్మెంట్ చేయగానే ఒక్కసారిగా prabhas ఫ్యాన్స్ తో పాటు సగటు సినిమా అభిమానులు ఈ సినిమా రిలీజ్ కోసం ఎంతగానో ఎదురు చూశారు. అనేక వాయిదాల తర్వాత సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అయితే ఇక్కడ ముందుగా చెప్పుకోవాల్సిన విషయం ఒకటుంది. కేజీఎఫ్ సినిమా చూసిన ప్రతి ఒక్కరికి మొదట ఆ సినిమా అర్థం కావడానికి చాలా సమయమే పట్టి ఉంటుంది. ఎందుకంటే ఆ సినిమాలో అన్ని క్యారెక్టర్లు వరుసగా వచ్చిపోతూ ఉంటాయి మరి. అయితే కేజీఎఫ్ టూకి వచ్చేసరికి మరి అన్ని క్యారెక్టర్లు లేకుండా హీరో ఎలివేషన్స్ మరో స్థాయికి తీసుకుని పోయాడు డైరెక్టర్ prashanth neel. ఇక ఆ సినిమా తీస్తున్న సమయంలోనే prashanth neel తన తర్వాత చిత్రాన్ని prabhas తో చేయబోతున్నట్లు ప్రకటించాడు. కేజీఎఫ్ టూని చూసి థియేటర్ బయటకు వచ్చిన ప్రేక్షకులకి ఒక అద్భుతమైన అనుభూతి రాగా, మరీ ముఖ్యంగా prabhas ఫ్యాన్స్ కి తమ అభిమాన నటుడిని ఏ స్థాయిలో చూపించబోతున్నాడో అని ఆల్రెడీ ఒక అంచనాకు వచ్చేశారు. టైటిల్ దగ్గర నుంచి trailer వరకు ప్రతి అప్డేట్ ఫ్యాన్స్ కి గూస్ బంప్స్ తెప్పించిందనడంలో సందేహమే లేదు. ఎన్నో రోజులుగా ఎదురు చూసిన ఆ రోజు రానే వచ్చింది. డార్లింగ్ prabhas నటించిన salaar థియేటర్స్ లో విడుదలైంది. ఇక అసలు కథ కొంత trailer లో చూపించారు కాబట్టి కథ విషయం పక్కన పెట్టి ఈ సినిమాలోని బలం బలగం గురించి మాట్లాడుకుందాం. ప్రతి డైరెక్టర్ కి తనకంటూ ఒక స్టైల్ ఉంటుంది. అలాగే prashanth neel కూడా ఉన్నట్లు కనిపిస్తుంది. కేజీఎఫ్ సిరీస్ మాదిరిగానే salaar లోనూ ఎంతో మంది విలన్లు తెరపై కనపడి కన్ఫ్యూజ్ చేస్తుంటారు. రే ఎవర్రా మీరంతా అని మనం అనుకునే లోపే హీరో సాలిడ్ ఎలివేషన్స్ తో వాళ్ళెవరైతే మనకేంటి, మన హీరో వాళ్ళని చితక్ కొట్టాడా లేదా అనిపిస్తాడు దర్శకుడు. salaar విషయంలో కూడా ఇదే రిపీట్ అయ్యింది. ఓ పక్క భారీ విలనిజం, అంతే భారీ కటౌట్ మరో పక్క. ఇంకేముంది, మాస్ ఆడియన్స్ కి రోమాలు నెక్కుపొడుచుకుంటాయి. ఇలా ఒక్కసారి జరిగితే ఆ డైరెక్టర్ prashanth neel ఎందుకవుతాడు? అందున prashanth neel కి mass cutout rebel star Prabhas దొరికాడు. ప్రతి పావుగంటకోసారి థియేటర్ దద్దరిల్లిపోతూ ఉంటుంది ఈలలు గోలలతో. అవతల విలన్ ఎవరన్నది ఎవరికి అవసరం లేని విషయం అవుతుంది. ఎందుకంటే యువతల ఉన్నది డైనోసార్ prabhas. మరి విలన్లు ఎత్తులు పై ఎత్తులు వేస్తూ ఉంటారు. కానీ అవి ప్రేక్షకులకు అర్థం చేసుకునే లోపే hero Prabhas mass rampage elevations తో విరుచుకుపడుతుంటాడు. దీంతో అసలు prabhas కి సూట్ అయ్యే విలన్లే లేరా ఇండస్ట్రీలో అని డౌట్ వస్తుంది ప్రేక్షకులకు. విలన్లందరూ బచ్చల్లా కనిపిస్తుంటారు. ఇక మరో క్యారెక్టర్ పృథ్వీరాజ్ కుమార్ పాత్రకి salaar పార్ట్ వన్ లో అంతగా స్కోప్ ఉన్నట్లు ఎక్కడా కనిపించదు. పార్ట్ టూలో ఎక్కువగా ఆశించేలా అతని ముగింపు ఉంటుంది. ఇక శృతి హాసన్ గురించి మాట్లాడుకుంటే ఇందులో హీరోయిన్ అనే కంటే తనది ఒక పాత్ర అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత సంగీతం విషయానికి వస్తే పాటలు బాగానే ఉంటాయి కానీ పెద్దగా ఇంపాక్ట్ చూపించవు. రవి బస్రూర్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కి మరింత పదును పెట్టి ఉంటే సినిమా నెక్స్ట్ లెవెల్ కి వెళ్లేదని చెప్పవచ్చు. ఈ సినిమా ఎడిటింగ్ గురించి మాట్లాడుకుంటే ఎడిటర్ కి మరికొంత పని మిగిలిపోయిందని చెప్పవచ్చు. డైరెక్టర్ prashanth neel కి అతను మరింత రెస్పెక్ట్ ఇచ్చాడనుకోవాల్సిందే. ఇక సినిమాటోగ్రఫీ గత సినిమాల మాదిరిగానే ఉంటుంది. మొత్తంగా ఈ సినిమా చూస్తున్నంతసేపు ప్రేక్షకులకి కేజీఎఫ్ ని prabhas వర్షన్లో చూస్తున్నట్లు అనిపిస్తుంది. మాస్ ఫ్యాన్స్ కి పూనకాలు తెప్పిస్తుంది. ఈ సినిమాకు నా rating three out of five. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.